Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ రొమాంటిక్ లవ్ స్టోరీ దేవ్ ఖుషి ప్రేమ కథ రీలోడెడ్ పార్ట్ 32. చూసావా సిచ్యువేషనల్ సాంగ్, అంతటి హీరో అయిన నానీకే తప్పలే లవ్ ఫెయిల్యూర్, నేనెంత బచ్చాగాడిని అని చెబుతూ సీసా ఎత్తినా అందులో మద్యం అభిని కాకుండా దేవుని చేరింది. ఒకటితో చేస్తుంటే మరొకడు అనుకుంటూ తలని పట్టుకున్నాడు జాన్. జర తట్టుకో తంబి, ఎందుకంత స్పీడ్ అంటూ దేవ్ గుండెల దగ్గర సవదీస్తున్నాడు పొలమారుతున్నా దించకుండా. దేవ్ తాగుతూ ఉండడం చూసిన అభి, ఒరేయ్ ఏం చేస్తున్నారా మీరు? మీ సంగతి ఇంట్లో తెలిస్తే నాకు మోగుతుంది వీపు విమానం మోత అంటూ విమలగారి కాళికాదేవి అవతారం కనిపిస్తుంటే భయంగా అన్నాడు జాన్. ఒరే చచ్చు సన్నాసి, నాకు దాని ప్రేమ తెలుస్తున్నా అదే నన్ను కాలుతో తన్ని పడేసింది, నాకు నువ్వు వద్దు అంటూ. చూడు, నేను కట్టిన తాళి కూడా నా చేతిలో పెట్టి నా ముఖం పైన డోర్స్ క్లోజ్ చేసింది రాకాసి మొహంది. తాగిన మైకంతో అభి ముందు మాట్లాడాడు దేవ్. పళ్ళు నూరుతూ చెప్పిన దేవ్ మాటకు తాగింది పూర్తిగా దిగిపోయి, తాళి తీయడం ఏంట్రా, దానికి పిచ్చిగాని పట్టిందా అంటూ కోపంగా అడిగాడు అభి. నా ప్రేమ మోసమంట, నేను దాన్ని దగా చేశానంట, కిడ్నాప్ డ్రామా ప్లే చేసి పెళ్లి చేసుకున్నా అంట, దాని అందాన్ని ఆస్తిని చూసి వ్యామోహంతో తిరుగుతున్నా అంటరా దాని వెనక అంటూ జారుతున్న కన్నీళ్లతో అభిని హత్తుకొని గుండెల్లో ముఖం దాస్తూ చెప్పాడు దేవ్. ఫస్ట్ టైం దేవ్ ఏడుస్తుంటే చూసిన జాన్కి కూడా కళ్ళు చెమ్మగిలితే ఖుషి కావాలనే అలా చేస్తుందనుకున్నాడు అభి. కానీ తాళి ఇదే నమ్మకం కుదరడం లేదు ఎవ్వరికీ కూడా. ఏమైంది దేవ్, కాస్త చెప్పుకుంటే నీ గుండెలో భారం దిగుతుంది అన్నీ తెలిసి అడిగాడు అభి. నార్మల్ స్టేజ్లో ఉంటే ఖచ్చితంగా అతడి పర్సనల్ విషయాలు షేర్ చేసుకునేవాడు కాదేమో దేవ్. బట్ ఇప్పుడు కిక్లో ఉన్నాడు కదా. నైట్ జరిగింది సీరియస్గా బ్రేక్స్ తీసుకుని బ్రేక్ టైంలో డ్రింక్ని లోపలికి పంపుతూ జరిగింది చెప్పి ముక్కు చీదాడు దేవ్. ఈ ఆడసంతకి మన హ్యాపీనెస్ కన్నా ఈ ఎమోషనల్స్ సెంటిమెంట్స్నే ఎక్కువ. ఆవేశం వెళ్ళగక్కుతున్న అన్నకు కూడా ఖాళీ అయిన బొజ్జ నింపాడు మరోసారి దేవ్. ఏం చెయ్యాలరా ఇప్పుడు అసహనంగా అడిగాడు. ఏం చేస్తావు, అది నన్ను తన్ని నాకు నువ్వు వద్దు అని ముఖం మీదే చెప్పింది. ఏం చేస్తాంలే వదిలే అంటున్నా దేవ్ గల్లా పట్టుకుని గుంజేస్తూ, ప్రేమించాన్రా, అంత ఈజీగా వదలలేను నీలా అని చెప్పాడు అభి.
హుఫ్, వీడికి మ్యాటర్ అర్థం కాదనుకుంటూ జాన్ వైపు చూసి ఈసారి సేమ్ సాంగ్ పాడుతూ పిచ్చిగా ఊగుతున్నాడు దేవా. పాట పాడుతున్న దేవ్ సిచ్యువేషన్ అతడి చేతుల్లో లేదు అని అర్థమైంది జాన్కి. ఇప్పుడు ఇద్దరినీ కంట్రోల్ చేయగలిగే వాళ్ళు ఒక్కరే కావడంతో తప్పక కాల్ కలిపాడు ఖుషీకి. దేవ్ మొహంపైనే తలుపు క్లోజ్ చేసిన ఖుషి అదే తలుపుకు జారబడి సౌండ్ బయటకి రాకుండా నోటితో మూసేసి ఎక్కి ఎక్కి ఏడుస్తూ నేలపైకి జారిపోయింది. ఏం చేయాలనుకుంది, ఏం చేసింది అర్థం కాలేదు. కూల్గా మాట్లాడి దేవ్ ఒప్పించాలి అనుకుంది. కానీ పరిస్థితులు తలక్రిందులు అయితే పాజిటివ్గా హ్యాండ్ చేయవలసిన సిచ్యువేషన్ని నెగిటివ్ వైబ్స్గా మార్చి పిచ్చి పిచ్చిగా వాగి దేవ్కి దూరమైంది. You are the most beautiful person of my life. You are my everything. I can't imagine my life without you. So always remember, whenever we are far from each other, you just need to take care of yourself. You know how much I love you. I miss you. I want you. Sorry Dev, నీ లైఫ్ నాతో ముడిపడకుండానే విడిపోయే బంధంగా మారింది. But still I wanna say that to you again and again and again. Love you Dev, love you so much Dev అంటూ టీషర్ట్ లోపల దాచిన నల్ల పూసలను బయటకు తీసి వాటిని ప్రేమగా కన్నీళ్లతో తడుముతూ తనలో తానే కొన్ని వందల సార్లు పలవరించింది ఖుషి. ఎంతసేపు ఏడ్చిందో కానీ తిరుగుతున్న తలతో నేలపై వాలిన తను మళ్ళీ జాన్ నుండి వస్తున్న ఫోన్ కాల్కి నిద్రలేచి చుట్టూ చూసుకుని రూమ్లో మోగుతున్న ఫోన్ కోసం వెళ్ళింది. తను లిఫ్ట్ చేసేలోపు కట్ అయిపోయింది కాల్. బెడ్ పై నుండి ఫోన్ తీయకుండా ఫేస్ వాష్ కోసం వాష్రూమ్లోకి వెళ్ళి 2 మినిట్స్ తర్వాత ఫేస్ టవల్తో తుడుచుకుంటూ వచ్చింది. మళ్ళీ రింగ్ అవుతుంది మొబైల్. ఈసారి ఎత్తింది ఆలస్యం చేయకుండా. జాన్ నెంబర్ డిస్ప్లేలో చూస్తూ లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తుంటే మళ్ళీ కాల్ రిపీట్ అయింది. వెంటనే లిఫ్ట్ చేసింది. కానీ మాట్లాడాలి అనుకోలేదు. చెవి దగ్గర పెట్టుకుని వింటుంది అతడు ఏం చెబుతాడా అని.
ఖుషి కంగారుగా పిలిచాడు. ఏమైంది అంటూ ఆమె టెన్షన్గా అడగగా విషయం చెప్పాడు. ఆ అని విసుగ్గా అరిచి ఓకే వస్తున్నా జాన్ గారు అంటూ కాల్ కట్ చేసి తన జీప్ కీస్ తీసుకుని స్కార్ఫ్తో నెక్ కవర్ చేసుకుని స్పీడ్గా బయటకు వచ్చింది ఖుషి. మరో అరగంటలో జాన్ చెప్పిన ప్లేస్లో ఉంది తను. ఊరికి చివరన కదా, తక్కువగా జనాలున్నారు, చాలా తక్కువ. పైగా అందరూ మగవాళ్లే. దుకాణంలో మాత్రం ఇద్దరో ముగ్గురో ఆడవాళ్ళున్నారు అమ్మడానికి. వీళ్ళకి దూరంగా రాయి మీద అభి కూర్చుని ఊగుతున్నాడు. బహుశా డాన్స్లో భాగం అనుకుంటా ఆ వాగుడు. దేవ్ మాత్రం చేతిలో బాటిల్తో చిన్న పిల్లాడిలా గెంతుతున్నాడు. అతని పట్టుకోవడం జాన్ వల్ల కాక కింద మీద పడుతున్నాడు అతడు. అనుకుని వెళ్ళింది ముందుకు. అటువైపు తిరిగి షికారీ చేస్తున్న దేవ్ సడన్గా ఆగిపోయి స్టాచ్యూలా నిలబడ్డాడు. అమ్మయ్యా అనుకున్నాడప్పుడు జాన్ ఊపిరి పీల్చుకుంటూ. ఏందిరా నాకు ఈ కర్మ, మీ తాగుడు నా చావుకొచ్చిందని తిట్టుకుంటూ పైకి లేచిన జాన్ అప్రమత్తంగా వెనక్కి చూశాడు. చేతులు ఫోల్డ్ చేసుకుని సీరియస్గా చూస్తూ నిలబడింది ఖుషి. ఖుషి వచ్చావా? చాలా మంచి పని చేసావు, లేదంటే వీళ్ళతో ఏగలేకపోయేవాడిని నరకానికి. నిన్ను ఏడిపించాను కదా అందుకు అని జాన్ అంటుంటే అంకుల్కి కాల్ చేసి ఉండొచ్చుగా జాన్ అంది ఖుషి. అన్నయ్య అని పిలవవా ఖుషి ఇక నన్ను? బొంగురుపోయిన గొంతుతో అడిగాడు జాన్. అంకుల్కి కాల్ చేయొచ్చుగా. తన క్వశ్చన్ సమాధానం ఇవ్వదు అని అర్థం చేసుకుని మామకి కాల్ చేసినా మా నాన్నకి కాల్ చేసినా వస్తారు, బట్ వీళ్ళని ఈ పొజిషన్లో ముఖ్యంగా దేవుని ఇలా చూసి తట్టుకోలేరు వాళ్ళు. అత్త కూడా చాలా బాధపడతారు, అందుకే చెప్పలేదు ఖుషి. అలాగే నువ్వైతే సమస్య ఉండదు అని పిలిచాను. తెలుసు లేడీస్ వచ్చే ప్లేస్ కాదు అని, కానీ తప్పలేదు అన్నాడు దీనమైన ముఖంతో జాన్. నిలబడిన దేవుని పట్టించుకోకుండా అభికమ్ అంటూ పైకి లేపి అతడి నడుమును చుట్టి ఆమె భుజంపై అతడిని వేసుకుని చిన్న జీప్ వైపు నడిపిస్తుంది ఖుషి. బావా రా అంటూ ఖుషీనే ఫాలో చేస్తూ దేవుని నడిపిస్తూ ముందుకు తీసుకుని వెళ్తాడు జాన్. దేవ్ ఖుషి ఇద్దరికీ ఎక్కువ డిస్టెన్స్ ఏమీ లేదు పెద్దగా, ఓ 4 అడుగులు మాత్రమే ఉంది. వెనక నుండి ఖుషీనే చూస్తున్నాడు దేవ్ బాబు కోపంగా. ఏంటబ్బి నువ్వు కూడా, నేనుండిది ఎక్స్పెక్ట్ చేయలేదు అంది ఖుషి అబ్బితో.
సారీ యార్, ప్రేమ కదా, తట్టుకోలేకపోయాను తడబడుతూనే నత్తి ఉన్నట్టుగా చెప్తున్నాడు అభి. ఓ, మీకు ఫ్రస్ట్రేషన్ ఇరిటేషన్ వస్తే డ్రింక్స్ చేస్తే పోతుంది. మరి లేడీస్ ఏం చేయాలి అభి? మీలా డ్రింక్ చేసి ఆ మత్తులో బాధ మర్చిపోవాలా, లేదా రోడ్డెక్కి చిందులు వేయాలా అంటున్న ఆమె మాటలకి సారీ ఖుషి బేబీ, ఇంకా ఎప్పుడూ డ్రింక్ చేయను, ఇదే నా తరపు నుండి ఫస్ట్ అండ్ లాస్ట్ ప్రామిస్, ఈ ఒక్కసారి క్షమించు, చిన్న పిల్లాడిగా నన్ను భావించి అంటూ గారాలు పోతూ అంటున్న అభిని చూసి అమ్మ నా బూతులు నోట్లోనే తిట్టుకుని జాన్ ఎక్కించడంతో సైలెంట్గా జీపెక్కాడు. బ్యాక్ సీట్లో కూర్చున్నాడు దేవ్. జాన్ వెనుక తన బైక్లో వస్తుంటే అభిని కూడా వెనుక పడేసి డ్రైవింగ్ తీసుకుంది ఖుషి. కళ్ళు దుకాణంలో ఖుషిని చూసిన వాళ్ళు అది కూడా మగవాళ్ళ కోసం అక్కడికి రావడం తప్పుగా భావించి మరోసారి తనని తప్పుగా చూపిస్తూ దేవాపురం మొత్తం చాటింపు వేశారు ఒకరి నోటి నుండి మరొకరికి. ముందు నుండి ప్రచారం ఊరంతా తెలిసిన విషయం. ఆ విషయంలో ఇన్వాల్వ్ అయిన పర్సన్స్ కొంపలో మాత్రం తెలియదు. అదేంటో మరి ఇక్కడ కూడా అదే జరిగింది. గప్చుప్గా ఖుషి ఇంట్లో పడకవేశారు ఇద్దరు తాగిన మైకంలో. ఇంట్లో వాళ్ళ గురించి మేనేజ్ చేయాల్సిన బాధ్యత జాన్పై ఉంది కనుక సుబ్బుని కూడా కలవకుండా అభి ఫ్రెండ్ కోసం టౌన్ వెళ్ళాడని అతడికి సహాయంగా దేవ్ కూడా వెళ్ళాడు. ఆలోచన నుండి తప్పించుకోవడానికంటూ నేరుగా చెప్పకుండా ఫోన్లో విమల గారికి చెప్పి చేతులు దులుపుకున్నాడు జాన్. అత్తకి అబద్ధం చెప్పగలడు కానీ శ్రీనుగారికి చెప్పలేడు. ఎందుకంటే రామునికి నమ్మిన బట్టు అంజి ఎలానో అదే మాదిరి శ్రీనుగారికి జాన్ అన్నమాట. అందుకే ఫోన్లో విషయం చేరవేసి హాయిగా బబ్బున్నాడు. దేవ్కి తనకి మరో 4 రోజుల్లో పెళ్ళి అని మనసులో గట్టిగా నాటేసిన గంగాకి నిద్ర కరువైంది. ఆ ఊహల్లోనే తృప్తిగా తినేసింది చాలా రోజుల తర్వాత. తిన్నదే ఆలస్యం తన స్నేహితురాలు రావడంతో మేడెక్కి జాజులు తుంచుతూ మాట్లాడుతుంది తనతో. హే గంగా, అటు చూడవే అంటున్న స్నేహితురాలి మాటకి ఎటే అని అడిగిందామె. రోడ్ వైపు చూడవే. తన స్నేహితురాలు చెప్పిన వైపుకు చూసిన గంగాకి జీప్ డ్రైవ్ చేస్తూ ఖుషి కనిపిస్తే వెనక ఒకరి మీద ఒకరు పడి దేవబీలు వాళ్ళని ఫాలో చేస్తూ తన అన్నయ్య కనిపించారు.
నువ్వేమో నా బావ నా బావ అంటూ పెళ్ళికి సిద్ధమయ్యావు. కానీ దేవన్నయ్యలో అంత ఆరాటం నాకు కనిపించడం లేదు నిన్ను చేసుకోవడంలో. అట్టగే సడన్గా నీకు మీ అన్నయ్యకు సింపుల్గా గుడిలో పెళ్లి జరుగుతుందని ఊరిలో అందరూ నానా రకాలుగా మాట్లాడుతున్నారే. మిమ్మల్ని దాటి ఆ మాటలు బయటికి రావు గంగా, కానీ అందరూ మాట్లాడుకుంటారు మీ గురించి. సమస్య ఏంటో నాకు తెలియదు, కానీ ఆ పట్నం పిల్ల ఈ ఊరిలో ఉన్నంత వరకు దేవన్నయ్య తన వెంటే తిరుగుతూ నిన్ను పట్టించుకోడు. నువ్వేమో పల్లెటూరి దాని మళ్ళే చీరలు లంగా ఓణీలు ఒంటి జాడతో తిరిగితే మరి తన మోడల్ మోడల్ డ్రెస్సులు, పైగా మన ఉన్న అందరికీ అమ్మాయిల కంటే తానే బాగుంటుంది. ఏ మగాడైనా ఇట్టే పడిపోతాడు. నా మాట విని దేవన్నయ్యతో మాట్లాడోపాలి. కుదిరితే అంకుల్తో చెప్పించి ఈ పిల్ల ఈ ఊరొదిలి వెళ్ళిపోయేలా చెయ్యి, లేదా ఈ బ్రతుకు కలలు అన్నీ ఇక్కడితో వదిలే. ఏదో నా స్నేహితురాలు అని మంచి మాటలు చెప్పాను, నచ్చితే చెవికెక్కించుకో, లేదా మరో చెవితో వదిలే అంటూ గంగ స్నేహితురాలు అక్కడి నుండి వెళ్ళిపోతే ఆలోచనల్లో ఉండిపోతుంది గంగ ఒంటరిగా. పిల్లలిద్దరూ ఇంటికి రారు అని జాన్ చెప్పడంతో తొందరగానే భోజనాలు తర్వాత పనులు ముగించుకుని ఎవరు పరుచుకున్న పక్కల్లోకి వాళ్ళు చేరారు. తిన్న తిండి అరిగే వరకు రూమ్లోనే తిరిగి బెడ్పై వాలిన సుబ్బలక్ష్మికి ఎంతకీ నిద్ర రాకపోవడంతో కీప్యాడ్ ఫోన్ నుండి జాన్కి కాల్ చేసింది. బట్ రిజల్ట్ శూన్యం. ఎందుకంటే బాబు తొందరగా తిని పడక వేశాడు. మధ్యలో డిస్టర్బెన్స్ ఎందుకు అనుకున్నాడో ఏమో కానీ మొబైల్ సైలెంట్లో పెట్టేసి హ్యాపీగా గుర్రు పెట్టాడు. విషయం తెలియని పాప చాలాసార్లు జాన్కి కాల్ చేసి ట్రై చేసి ట్రై చేసి నీరసం రావడంతో అసహనంగా ఫోన్ బెడ్పై పెట్టి, ఏంటీనా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తడం లేదు, ఒకవేళ పడుకున్నారేమోలే అనుకుని, ఇది ఆంటీ ఫోన్ అయిపోయింది, లేదంటే ఖుషీ నెంబర్ సేవ్ చేసి ఉండేది. ఇప్పుడు బాబాయ్ గారిని అడుగుదామంటే పిన్ని గారు కూడా అసలే ఆవిడికి ఖుషి అంటే సదాభిప్రాయం లేదు. ఈయనకి ఫోన్ చేసి నెంబర్ అడిగి మాట్లాడదామనుకుంటే ఫోన్ ఎత్తి చావట్లే. ఖుషీని కలవాలి, తనతో మాట్లాడాలి, ఎందుకు దేవన్నయ్యతో పెళ్ళికి ఒప్పుకోవడం లేదో తెలుసుకోవాలి, కానీ ఎలా అని ఆలోచిస్తూ రేపైనా తనతో మాట్లాడడానికి కుదురుతుందో లేదో. అసలు ఈ గంగ గారు ఎందుకు అంత పట్టుదలతో ఉన్నారు? ఆవిడను చూస్తుంటే దేవ్ అన్నయ్యపై ప్రేమ కన్నా సాధించాలి అన్న పంతమే నాకు కనిపిస్తుంది అనుకుంటున్న సుబ్బు ఆ రోజు రాత్రి దేవ్ ఇంట్లో నుండి ఖుషి దగ్గరికి వెళ్ళిపోయాక అక్కడ జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటుంది సుబ్బలక్ష్మి. మగవాళ్ళు పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటుంటే తల్లితో కూర్చున్న గంగా పక్కన సెటిల్ అయి ఖుషి నిర్ణయం అన్నయ్యకి ఎలా తెలిసిందే చిన్నగా గొనికినట్టు అడిగారు విమల గారు. మనం గుడికి వెళ్ళొచ్చాక ఖుషి మనల్ని కలిసి వస్తుంటే దారిలో ఊరి పెద్దలు అందరూ కలిసి పంచాయతీ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటుంటే అక్కడికి వెళ్ళిందట ఖుషి. అప్పుడే నాన్నని పక్కకి పిలిచి అన్ని విషయాలు చెప్పిందంట. అన్నీ అంటే మనం జానయ్య చేత భయపెట్టించడం అన్నీ చెప్పేసిందా? కంగారుగా అడిగారు విమల గారు. అబ్బా లేదత్తా, అవన్నీ చెప్తే తను ఖుషి ఎందుకు అవుతుంది, మన పని ఇంత ఈజీ ఎందుకు అవుతుంది? అన్నయ్య గురించి సుబ్బలక్ష్మి గురించి మాత్రమే చెప్పిందంట. ముందు నాన్న బాగా కోప్పడ్డారు. కానీ అక్కడ ఉంది ఖుషి తీయని మాటలతో మాయ చేసి నాన్నని ఒప్పించేసింది. అంతేకాదు అత్త ఈ ఊరిలో ఇప్పటి వరకు నిర్మించిన కట్టడాలకు పెత్తందారి కింద అన్నయ్య సుబ్బు నియమించిందంట. అప్పటికీ నాన్న చెప్పారంట అవేమీ వద్దు అని, వచ్చే కోడలు మా ఇంటి కూతురులా మారాలి అని. అయినా సరే పుట్టింటి బహుమతిగా అవిస్తున్నట్టు, ఇవే కాకుండా తన బిజినెస్లో ప్రతి ఏటా సుబ్బుకి అన్నయ్యకి షేర్ కూడా ఇస్తాను అని చెప్పిందంట ఆ పిల్ల అని గంగ చెప్పగా, ఓ మరి దేవా విషయం ఏంటి గంగా? కోపంగా చూస్తున్న తల్లి వైపు చూసి, నేను చేయి కోసుకున్న విషయం ముందుగా నాన్నకు తెలియదత్తా. అన్నయ్య వాళ్ళ గురించి చెప్పాక బావకి నాకు పెళ్లి జరిపించామని చెప్పిందంట. కానీ నాన్నకు తెలుసు బావ విషయం, అదే అడిగారు. కూతురి సంతోషం చూసుకోకుండా నాలాంటి అమ్మాయి గురించి ఆలోచించేంత పెద్ద మనసు మీకుందంకుల్, కానీ నాకు లేదు. కాబోయే భర్త కోసం కలలు కనే అమ్మాయి జీవితం తెలిసి తెలిసి నేను పాడు చేయలేను. అయినా నేను దేవ్ కోసం ఇక్కడుంటే నా బిజినెస్తో పాటు మా కంపెనీని నమ్ముకుని ఉన్న వందల మంది ఉపాధిని పోగొట్టుకుంటారు. అది నాన్నకు నాకు ఇష్టం లేదు. అందుకే తిరిగి వెళ్ళిపోతాను కొన్ని రోజుల్లో.
మీరు దేవుని పెళ్ళికి ఒప్పించి పెళ్లి చేయండి అని చెప్పిందంట నాన్నతో ఖుషి. అక్కడ ఖుషితో నాన్న మాట్లాడాక నేరుగా ఇంటికి వచ్చారు. అప్పుడే నేను చేసిన ఈ పనికి తిట్టి మనసు మార్చి బావని ఖుషికి ఇచ్చేయడానికి చాలా నచ్చ చెప్పారు అమ్మా నాన్న ఇద్దరూ నాకు. కానీ నేను ఒప్పుకోలేదత్తా. బావని ఖుషికి ఇవ్వడానికి నాకు అత్తకి కూడా ఇష్టం లేదు. మీరు మళ్ళీ ఈ విషయం గురించి మాట్లాడితే ఆగిన నా చావు మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వస్తుంది అని తెగేసి చెప్పేశాను. చాలాసేపు మౌనం తర్వాత ఒప్పుకున్నారు అమ్మా నాన్న బావతో నా పెళ్ళికి అని విమల గారితో చెప్పి రెండు కన్నీటి బొట్లు రాల్చిన గంగ, నేను పంతం పట్టి ఉండకపోతే ఆ ఖుషి అతి తెలివి వల్ల మా బావ మనకి దూరం అయిపోయేవాడేమో అత్త అంటూ విమల గారి వీక్ పాయింట్పై కొట్టి సింపతితో పాటు ఆవిడ గుండెల్లో తలదాచి వెక్కి వెక్కి ఏడ్చింది గంగ. అంతే, మేనకోడలు మహానటి పర్ఫార్మెన్స్కి పడిపోయి, అదేంటి వదినా, మన ఇంటి ఆడపిల్లని ఉసురు పెట్టి మరో అమ్మాయికి జీవితం ఇవ్వాలి అనుకోవడం మీ పిచ్చితనం అన్నారు విమల గారు గంగ తల్లిపై గొంతు పెంచుతూ. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.